మనందరినీ ఉద్ధరించడానికి ఒక మహాపురుషుడు పుట్టవలసిన అవసరం ఏర్పడుతుంది. ఆయన పుట్టాలి అంటే ఆయన పుట్టడానికి కారణమైన రీతిలో ఇంకొక మహాపురుషుడి యొక్క తేజస్సు కదలాలి. అందుకని ఆయన కామమోహితుడవుతాడు. ఆయన కామమోహితుడవడానికి కారణము చెప్పడం కుదరదు. ఒకప్పుడు వ్యాసుడంతటి వాడు చిలుక రూపంలో ఉన్నటువంటి అప్సరసని చూసి కామమోహితుడయ్యాడు. చిలుకని చూసి కామమోహితుడై స్ఖలనమైనటువంటి తేజస్సు అరణియందు పడితే అందులోంచి శుకమహర్షి ఉద్భవించారు. పుట్టుకతో జ్ఞానులైనటువంటి వారు ఇద్దరే, ఒకరు శుకుడు, ఒకడు వామదేవుడు. అంతటి మహాపురుష జననం జరగాలి అంటే వేరొక మహాపురుషుడి తేజస్సు కదలాలి. అందుకని అమ్మవారు కామమోహితుణ్ణి చేస్తుంది తప్ప అసలు ఆయనకి కామమునకు వశుడయ్యేటటువంటి అగత్యము ఉండదు. అందుకే మహాత్ముల జన్మలను విమర్శ చెయ్యవద్దు, అలా సంభవిస్తుందా అన్న ప్రశ్న జోలికి వెళ్ళవద్దు అని చెప్తారు. వాళ్ళకి జన్మతః మనం రుణపడిపోయి ఉంటాం. అందుకే ఋషి రుణము అంటారు. ఆ ఋషి ఈ దేశంలో ప్రధానమైనటువంటి స్థానంలో నిలబడతాడు. అందుకే ఋషికి తర్పణం ఉంది శాస్త్రంలో. ఋషి తర్పణము అని వ్యాస మహర్షికి తర్పణం చేస్తాం. అటువంటి తర్పణ పొందడానికి అధికారం పొందినటువంటి ఋషికి జన్మతః ఈ దేశంలో పుట్టిన వాళ్ళందరూ కూడా రుణపడిపోయి ఉంటారు. రుణపడిపోయి ఉంటారు కాబట్టి ఆ రుణం ఎలా తీరుతుంది అని అడిగారు. అడిగితే దేవరుణము, ఋషి రుణము, పితృరుణము అని పుట్టుకతో మూడు ఉంటాయి. దేవరుణం తీరాలి అంటే భగవంతుని యొక్క ఆరాధన చేసి యజ్ఞయాగాది క్రతువులు చేస్తే తప్ప దేవతల యొక్క రుణం నుంచి విముక్తుడు కాడు. చేత ధర్మపత్ని యందు సంతానాన్ని కంటే తప్ప పితృరుణం నుంచి విముక్తుడు కాడు. మూడవది ఋషి రుణం. శ్రీరామాయణం, మహాభారతం, భాగవతం లాంటి గ్రంథాలు ఇంట్లో ఉండాలి. ఇంట్లో ఎన్ని ఉన్నాయన్న దాన్ని బట్టి ఆ ఇంటి సంస్కారం చెప్పరు. ఆ ఇంట కనీసం రామాయణానికి సంబంధించినటువంటి 7 కాండలు కనపడలేదనుకోండి, ఆ ఇంటి సంస్కారాన్ని పెద్దలు వేరొక రకంగా లెక్క వేస్తారు. ఎందుకంటే ఆ ఇంటికి రామాయణంతో సంబంధం ఏం లేదు, ఆ ఇంటికి భారతంతో సంబంధం లేదు, ఆ ఇంటికి భాగవతంతో సంబంధం లేదు, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎవరికి అవి అక్కర్లేదు. అంటే వాళ్ళకి అసలు ఋషి రుణం తీర్చుకుందామనేటటువంటి తాపత్రయం లేదు. కాబట్టి ఋషి రుణం తీరాలి అంటే ఋషులు ఇచ్చినటువంటి వాంగ్మయాన్ని చదవాలి. అందుకే సూర్యుడు చంద్రుడు ఉంటే ఒక రోజు, సూర్యచంద్రులు ఇద్దరూ ఉంటే ఒక రోజు ఎలా అవుతుందో, వ్యాసుడు వాల్మీకి కలిస్తే సూర్యచంద్రులతో కలిసిన ఒక రోజు లాంటిది.
మహానుభావుడైనటువంటి వ్యాసుడు చంద్రవంశాన్నంతటినీ వర్ణించాడు భారతంలో. వాల్మీకి మహర్షి ఆదికావ్యమైనటువంటి రామాయణంలో సూర్యవంశాన్నంతటినీ వర్ణించారు. ధర్మమునకు ఆలవాలములు రామాయణ భారత భాగవతములే. నేను ఋషి రుణం తీర్చుకోవాలి. ఖాళీ ఉన్నప్పుడు కనీసం ఒక్క శ్లోకం ఎప్పుడైనా తీసి చదవాలి. శ్లోకం చదవడం రాకపోతే తాత్పర్యం చదవాలి. కనీసం తాత్పర్యం చదవకపోతే నా రుణం ఉండిపోతుంది. రుణం ఉండిపోతే ఊర్ధ్వలోక వాసం ఇవ్వరు. ఎలా చెప్తావు అంటే తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్యం వ్యవస్థితౌ. శాస్త్రం చెప్పింది సత్యం. ఏది ఎలా ఉండాలి అన్నది శాస్త్రం చెప్పింది. ఇప్పుడు నేను ఇలా పంచె కట్టుకోకపోతే నేను ఉపన్యాసం చెప్పగలను. నేను ప్యాంటు షర్టు వేసుకొచ్చినా, కోటు వేసుకుని టక్ చేసుకొచ్చినా కూడా నేను చెప్పగలను. కానీ ఎందుకు చెప్పను అంటే శాస్త్రం ఒక మాట అంది, వికచ్చ అనుత్తరీయస్య నగ్నశ్చ అవస్త్రయేవచ అంది వేదం. నువ్వు గోచి పోసి పంచె కట్టుకోకుండా శాస్త్రాన్ని మాట్లాడితే నువ్వు నగ్నంగా కూర్చుని వేదికలో మాట్లాడినట్టు. కాబట్టి నువ్వు గోచి పోసి పంచె కట్టుకుని మాట్లాడు. ఇప్పుడు మాట్లాడడం ప్రధానం కాదు, ఎలా మాట్లాడాలి అంటే నాకు వేదం మీద నమ్మకం ఉంటే నేను గోచి పోసి పంచె కట్టుకుని మాట్లాడాలి. రేపు నేను తిరిగి వెళ్ళిపోయి విమానం ఎక్కేటప్పుడు ఇలా కట్టుకున్నానా అన్న దాంతో సంబంధం ఉండదు, అది నా ప్రయాణం. అందుకే ధర్మం మారిపోతూ ఉంటుంది. కానీ ఇప్పుడు నేను అలా రాకూడదు, నేను పంచె కట్టుకునే రావాలి. పంచె కట్టుకోవడం నామోషితో కూడుకున్నది, చాలా తక్కువ వ్యవహారం కాదు. పంచె కట్టుకున్నాడు అంటే పరమ పవిత్రమైన స్థితిలో ఉన్నాడు అని గుర్తు. కాబట్టి దేనికైనా కూడా ఎలా ఉండాలి అన్నది ఋషి చెప్పాడు. ఋషికి ఎక్కడది ఈ విషయం అంటే వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీర నామాని కృత్వాభివదన్యదాస్తే అంది. అంతటా నిండి నిబిడీకృతమైపోయినటువంటి పరమేశ్వర స్వరూపం వేదం పుస్తకంలో చూసి చదువుతానంటే కుదరదు. ఉదాత్త అనుదాత్త స్వరితమన్న స్వరంతో చదవాలి. స్వరం గురువుగారి దగ్గర కూర్చుంటేనే వస్తుంది. ఇప్పుడు శిష్యుడు పట్టుకుంటాడు, ఆ స్వరంతో చదువుతాడు. స్వరభంగం అవ్వకూడదు ఒక్క సామగానమనందు తప్ప. కాబట్టి ఇప్పుడు స్వరంతో గురువుగారు చెప్తుంటే శిష్యుడు చెవి ద్వారా వింటాడు. చెవి ప్రధానంగా ఉన్న విద్య కాబట్టి దానికి శృతి అని పేరు. ఇప్పుడు ఈ శృతి ఎప్పుడూ కూడా అక్షరములలో పొరపాటు రాకూడదు. రాకుండా ఉండాలంటే ముద్రణ అన్నాను అనుకోండి, ఇవాళ ఒకడికి అర్థమైనట్లు ఆ అక్షరం అలా రాస్తాడు, రేపు పొద్దున్న ఇంకొకలా.